నమస్తే, welcome to V10 news. Narayankhed మండలం వెంకటాపూర్ అంగన్వాడీ కేంద్రంలో పెచ్చులూడి గాయపడిన చిన్నారులను సంగారెడ్డి కలెక్టర్ వల్లూరి క్రాంతి పరిశీలించారు. ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ప్రమాద ఘటన వివరాలను ఐసీడీఎస్ అధికారులను అడిగారు. ఆమె వెంట అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, ఐసీడీఎస్ అధికారులు ఉన్నారు.
జరిగింది. 5 మంది పిల్లలకు గాయాలవ్వడం జరిగింది. వారిని ఇమీడియట్గా షిఫ్ట్ చేసి ఏరియా హాస్పిటల్ నారాయణఖేడ్లో అడ్మిట్ చేయడం జరిగింది. వచ్చిన వెంటనే పిల్లలందరికీ కూడా డాక్టర్స్ ఇమీడియట్గా ట్రీట్మెంట్ అందించడం జరిగింది. సో వారందరినీ కూడా వచ్చి ఇప్పుడు కలవడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడం జరిగింది. పిల్లలకి ఎటువంటి భయం లేదు, ఇబ్బంది లేదని చెప్పడం జరిగింది. అన్ని చిన్న గాయాలైనాయి అని చెప్పారు. మిగతా వాళ్ళందరినీ కూడా 5 మందిలో ముగ్గురిని ఇమీడియట్గా డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు. ఒక ఇద్దరిని 24 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టి డిశ్చార్జ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ సంఘటన మీద కూడా ఎంక్వైరీ చేయడం, ఆర్డర్ చేయడం జరిగింది. బాధ్యులైన వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.